Company లు లాటెక్స్ పరుపులు ఎందుకని ప్రమోషన్ చేయవు, మంచిదని చెప్తున్నారు కదా అందరూ అని అడుగుతున్నారండి. కంపెనీలు అన్నీ కూడా కెమికల్ తీసుకొచ్చి ఫోమ్ తయారు చేస్తాయి కాబట్టి ఫోమ్ పరుపుల్ని ప్రమోట్ చేసుకుంటారు. అట్లా కాకుండా లాటెక్స్ని ప్రమోట్ చేయాలి అంటే వాళ్ళు లాటెక్స్ తోటి తయారు చేయడానికి వల్ల కాదు. ఎందుకంటే అది న్యాచురల్ ప్రొడక్టు, ఆర్గానిక్ ప్రొడక్టు. ఒక చెట్టు పెట్టిన తర్వాత 4 సంవత్సరాల తర్వాత రబ్బర్ పాలు రావటం మొదలవుతాయి. అట్లా 20 సంవత్సరాల పాటు వస్తాయి. ఎలా వస్తాయి? ప్రతి 4 సంవత్సరాలకి ఒక పరుపు తయారైంది లాటెక్స్ 6 ఇంచెస్ పరుపు. అంటే అర్థం చేసుకోండి ఎంత జనాభా, ఎంత ఎన్ని పరుపులు కావాలి, ఎన్ని కంపెనీలకి అందించలేరు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, ఆర్టిఫిషియల్ వాటికి వెళ్ళిపోతారు. ఫోమ్ అనుకోండి, పెట్రోలియం ప్రొడక్ట్ అది తీసుకొస్తారు. ఒక ట్యాంకర్ కనుక పెట్రోలియం ప్రొడక్ట్ తీసుకొస్తే 10 లారీల ఫోమ్ వస్తుంది. చక్కగా వాటిని రకరకాల డెన్సిటీలు పెట్టుకొని రకరకాల సైజులు రకరకాల మోడల్స్ పెట్టి అడ్వర్టైజ్మెంట్ చేసి షోరూములు పెట్టి చేస్తూ ఉంటే ఫోములు వెళ్ళిపోతూ ఉంటాయి. ఇంకా గతి లేకుండా ఈ రోజు ఏం చేశారంటే ఫోముల కన్నా దిగజారిపోయి ఈపీ షీట్లను తీసుకొచ్చారు, వేస్ట్ మెటీరియల్ అనమాట. ఇప్పుడు లాటెక్స్ 100 రూపాయలు ఉందనుకోండి, ఫోమ్ పరుపు 30 రూపాయలు ఉంటుంది. అది ఈపీ షీట్ పరుపు 3 రూపాయలు. ఎంత తేడా ఉంది చూడండి. ఎవరు కూడా ఫోమ్ పరుపుని 30 రూపాయలు అమ్ముతున్నారా అంటే అమ్మట్లా. మళ్ళీ దానికి రకరకాల అడ్వర్టైజ్మెంట్లు, షోరూములు పెట్టి అది కూడా 100 పైన అమ్ముతున్నారు. అందుకని ఈ రోజున ఆర్గానిక్ లాటెక్స్ మేము ఎప్పుడైతే తీసుకొచ్చి ఇంట్రడ్యూస్ చేసామో సామాన్య ప్రజలందరూ కొనడానికి అనువుగా ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా లాటెక్స్ షీట్లు కొనుక్కొని హ్యాపీగా నిద్రపోతున్నారు. అయితే దీంట్లో రకరకాల మోసాలు ఉండే, డెన్సిటీలు తక్కువ, ఆర్టిఫిషియల్ లాటెక్స్లు, కెమికల్ లాటెక్స్లు ఇవన్నీ తయారైనాయి. అది ఓకే. ఏదైనా సరే లాటెక్స్ అనేది కస్టమర్స్కి, తెలుగు ప్రజలందరికీ మెయిన్గా అవేర్నెస్ ఎక్కువ వచ్చింది. దానివల్ల ఏమవుతుంది, అందరూ లాటెక్స్ షీట్లు కొనుక్కున్నారు.